BRS party working president KTR గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఖమ్మం జిల్లా ఖమ్మం నియోజకవర్గం జిల్లా పార్టీ ఆఫీసులో పెద్ద ఎత్తున వారి బర్త్డే జన్మదిన కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. కేక్ కటింగ్ అనంతరం పెద్ద ఎత్తున కేటీఆర్ గారి అభిమానులు మరి రక్తదాన శిబిరంలో వారి జన్మదినం సందర్భంగా రక్తదానం చేస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలించినటువంటి నాయకుడిగా, రాష్ట్ర IT మరియు మున్సిపల్ శాఖ మంత్రిగా మరి ప్రజా అవసరాలు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఇటు పారిశ్రామిక రంగాన్ని, మౌలిక వసతుల్ని కల్పించడంలో కేటీఆర్ గారు చేసినటువంటి పనితీరు ఇప్పటికీ ప్రజల్లో ఉండిపోయింది. ఈరోజు దొంగ హామీలు చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు మెరుపు దాడులతోటి మరి వారిని తప్పుల్ని ఎత్తి చూపుతూ ఇప్పటికే ముచ్చెమటలు పట్టిస్తున్నటువంటి మరి కేటీఆర్ గారు రాబోయే రోజుల్లో ఆయన నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ఒక నాయకుడిగా మరి దేశానికే ఒక IT మంత్రి అంటే దిక్సూచిగా నిలిచినటువంటి నాయకుడు. ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి యువత మరి కేటీఆర్ గారిని చూసి, వారి నాయకత్వ లక్షణాలు చూసి ఎందరో మరి ముందుకొచ్చి ఈరోజు రాజకీయాల్లో పనిచేస్తున్నటువంటి తీరు. కాబట్టి ఆయన నిండా నూరేళ్లు అష్ట ఐశ్వర్యాల ఆరోగ్యాలతోటి జీవించాలి. ఆయన నాయకత్వంలో ఇంకా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి అని చెప్పి మేమందరం కూడా భావిస్తూ, మరొకసారి మేమందరం కూడా ఖమ్మం నగర పార్టీ తరపు నుంచి, నియోజకవర్గం తరపు నుంచి కేటీఆర్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు మా మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు మరి వారు ఇక్కడ లేకపోయినప్పటికీ వారి సూచనల మేరకు ఈరోజు పెద్ద ఎత్తున జన్మదినం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కార్పొరేటర్లు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై తెలంగాణ.